ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో మాత్రం వాతావరణం విభిన్న పరిస్థితులు కనపడుతున్నాయి. అంటే గత రాత్రి గురువారం రాత్రి చూసుకున్నట్లయితే హైదరాబాద్లో భారీ వర్షం, ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం పడింది. అలాగే శుక్రవారం మధ్యాహ్నం కూడా గత కొన్ని ప్రాంతాల్లో మాత్రం భారీ వర్షం పడింది. రాబోయే రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయనే అంశంపై మనతో పాటు మాట్లాడటానికి హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. చెప్పండి సార్, రాబోయే రోజుల్లో వాతావరణం ఏ విధంగా ఉండబోతుంది?
మనకి మాన్సూన్ ప్రవేశించిన తర్వాత మొదటి రెండు మూడు రోజులు వర్షాలు పడిన తర్వాత కొంత గ్యాప్ అనేది రావడం మనం చూసాము. ఆ గ్యాప్లో ఏమైందంటే మళ్ళీ మనకి ఈ క్లౌడీనెస్ తగ్గిపోయి టెంపరేచర్లు పెరగడం, ముప్పై ఎనిమిది నుంచి నలభై డిగ్రీల వరకు వివిధ ప్రాంతాల్లో టెంపరేచర్ పెరగడం జరిగింది. ఆ తర్వాత గత రెండు మూడు రోజుల నుంచి మళ్ళీ మాన్సూన్ పురోగతిలో మళ్ళీ అనుకూల పరిస్థితులు ఏర్పడ్డాయి. ఏర్పడినందువల్ల మనకి తెలంగాణకు దగ్గరలో కూడా ఉపరితల ఆవర్తనాలు, ద్రోణులు ఏర్పడటం వల్ల మనకి కూడా లాట్ ఆఫ్ మాయిశ్చర్ అనేది మళ్ళీ తెలంగాణ భూభాగం మీదకి చేరుకోవడం, దీంతో మనకి బాగా క్లౌడీనెస్ వచ్చి అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు పడటం కూడా మనం చూస్తున్నాము. ఇదే పరిస్థితి మళ్ళీ మరొక నాలుగు రోజులు కూడా కంటిన్యూ అయ్యే అవకాశం కూడా ఉందండి.
అంటే సార్, గత కొద్ది రోజుల నుంచి చూసుకున్నట్లయితే వాతావరణం విభిన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఉదయం ఎండగా ఉంటుంది, మధ్యాహ్నం వాన పడుతుంది, రాత్రికి మళ్ళీ హీట్ అవుతుంది. ఎందుకు ఎందుకంటారు ఇవన్నీ?
మనకి మామూలుగా వేసవికాలంలో ఈ పరిస్థితి ఉంటుందండి. వేసవికాలంలో ఏంటంటే భూభాగం బాగా వే వేడెక్కిపోయి ఉన్నప్పుడు కింద నుంచి పైకి వేడి గాలులు అనేవి కింద నుంచి పైకి పోతుంటాయి. ఆ సమయంలో ఏంటంటే పది రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి ఎక్కడైనా ఒక ఉపరితల ఆవర్తనం కానీ ద్రోణి కానీ ఏర్పడితే మాయిశ్చర్ లభించినట్టయితే వెంటనే ఈ వేడి గాలులు పైకి పోవడం వల్ల అవి తేమను కూడా పైకి తీసిపోయి అక్కడికక్కడ పెద్ద క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి ఈదురుగాలులు, పెద్ద వర్షము, పిడుగుపాటు ఇవన్నీ ఒక రెండు మూడు గంటలు ఉండి ఆ రెండు మూడు గంటల తర్వాత మళ్ళీ అంతా క్లియర్ అయిపోతుంది. ఇది వేసవికాలంలో పడే వర్షాల యొక్క ప్రత్యేకత. అయితే మాన్సూన్ వర్షాలు ఆ విధంగా ఉండవు. మాన్సూన్ వర్షాల్లో ఏంటంటే బాగా క్లౌడీనెస్ వచ్చేసేసి నెమ్మదిగా అప్పుడప్పుడు డ్రిజిల్ లాగా స్వల్పంగా వర్షం పడటం, ఉన్నట్టుండి కొంచెం పెద్ద వర్షం పడటం, ఈ పిడుగుపాటు అవి కూడా చాలా తక్కువే ఉంటాయి. క్యుములోనింబస్ మేఘాలు కూడా తక్కువే ఉంటాయి. అయితే ప్రస్తుతం మనకి ఈ వచ్చిన గ్యాప్, వారం రోజుల గ్యాప్ వల్ల మళ్ళీ టెంపరేచర్లు పెరగడం వల్ల ఈ మాన్సూన్ ఉన్నప్పటికీ కూడా టెంపరేచర్లు ఎక్కువగా ఉండటం వల్ల మాన్సూన్ క్లౌడ్స్తో పాటు క్యుములోనింబస్ మేఘాలు కూడా ఏర్పడుతున్నాయి. క్యుములోనింబస్ మేఘాలు కూడా ఏర్పడి మళ్ళీ పెద్ద ఎత్తున ఈ పిడుగుపాటు సంభవించడం ఇవి కూడా జరుగుతుంది. అయితే ఈ వర్షాలు విస్తృతంగా పడి మనకి భూభాగం అంతా బాగా కూల్ అయిపోయినట్టయితే అప్పుడు క్యుములోనింబస్ మేఘాల తాకిడి తగ్గిపోతుంది, పిడుగుపాటు అవి కూడా అప్పుడు తగ్గిపోతాయండి.
అంటే సార్, రాబోయే ఐదు రోజుల పాటు భారీ వర్షాలు ఉన్నాయి అంటున్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఏ జిల్లాలకు ఎల్లో ఎల్లో అలర్ట్ అయితేనేమి, రెడ్ అలర్ట్ అయితేనేమి, ఆరెంజ్ అలర్ట్ అయితేనేమి, ఏ ఏ జిల్లాలకు విధించారు?
మనకి ఈరోజు పరిస్థితి చూసినట్టయితే ఈ రోజుకి మనకి తెలంగాణ ద పశ్చిమ భాగంలోనూ అలాగే కర్ణాటక, దానికి ఆనుకున్న కర్ణాటక ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తనం ఉంది. ఈ ఆవర్తనానికి మనకి ఈ అరేబియన్ సముద్రం నుంచి ఈ ఆవర్తనం మీదుగా ఒడిస్సా వరకు ఒక ద్రోణి కూడా నడుస్తుంది. వీటి వల్ల ఏంటంటే మన రాష్ట్రం అంతా కూడా విస్తారంగా వర్షాలు పడతాయి, అన్ని చోట్ల క్లౌడీనెస్ ఉంటుంది.
అయితే కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు. ఈ ద్రోణి యొక్క పొజిషన్ బట్టి ఈరోజు రేపు మనకి పశ్చిమ దిక్కులో ఉన్న జిల్లాలు అంటే ఇప్పుడు మన నిజామాబాదు, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాదు, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, నాగర్ కర్నూలు ఈ పా ఈ ప్రాంతాల్లో భారీ వర్షం అంటే ఏడు సెంటీమీటర్లు పైబడి వర్షపాతం పడే అవకాశం ఉందని ఆ జిల్లాలకు ఎల్లో వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అన్ని జిల్లాల్లో కూడా పడే అవకాశం ఉంది. వీటితో పాటు మాన్సూన్ ప్రవేశించే సమయంలో ఈదురుగాలుల తీవ్రత కూడా ఉంటుంది. సో వర్షం పడిన జిల్లాలు, పడని జిల్లాలు అన్ని జిల్లాల్లో కూడా ఈదురుగాలులకైతే అవకాశం ఉంది. అన్ని జిల్లాలకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల గంటకు వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని అన్ని జిల్లాలకు కూడా మనం వార్నింగ్ ఇవ్వడం జరిగిందండి.
అంటే సార్, గురువారం పిడుగుపాటుకైతే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఆరుగురు బలయ్యారు. సాధారణంగా పిడుగుపాటు అంటే మనం వేసవికాలంలోనే వస్తాయని అనుకుంటాం, కానీ ఇప్పుడు తేమగా ఉన్నప్పుడు కూడా పిడుగుపాటుకు ఆరుగురు మృతి చెందటం అనేది ఎట్లా చూస్తారు దీన్ని?
అదే మనకి ఇంకా టెంపరేచర్లు తగ్గపోవడం దీనికి కారణం. అంటే మామూలుగా ఇప్పుడు జూన్ నెలలో కూడా మనకి భూభాగం సూర్యుడికి దగ్గరగానే ఉంటుంది. కానీ ఏమవుతుందంటే మాన్సూన్ బాగా ప్రవేశించేసినట్టయితే బాగా క్లౌడీనెస్ వచ్చేస్తుంది మనకి. క్లౌడీనెస్ వచ్చేసేసి దానికి తోడు వర్షాలు కంటిన్యూస్గా పడినప్పుడు భూభాగం వేసవిలో మే నెలలో, ఏప్రిల్ నెలలో వేడెక్కిన భూభాగం యొక్క వేడి అంతా కూడా తగ్గిపోతుంది. తగ్గిపోయేటప్పటికి మనకి క్యుములోనింబస్ మేఘాలు జనరల్గా మాన్సూన్లో తక్కువగా ఏర్పడతాయి. అయితే ఈసారి మళ్ళీ మనకి ఈ గ్యాప్లో మళ్ళీ నలభై డిగ్రీల వరకు టెంపరేచర్ చేరుకోవడం వల్ల ఆ వేడిమి ఇంకా తగ్గనందువల్ల ఇంకా నాలుగైదు రోజుల వరకు కూడా క్యుములోనింబస్ మేఘాల తాకిడి, పిడుగుపాటు ఉండే అవకాశం ఉంది. సో ఈ వర్షం పడే అన్ని జిల్లాల్లోనూ కూడా మనకి ఇప్పుడు క్యుములోనింబస్ మేఘాలు కూడా ఉంటాయి, పిడుగుపాటు కూడా ఉంటుందని వార్నింగ్ కూడా మనం నా వచ్చే ఐదు రోజులకి కూడా ఇస్తున్నాం.
అంటే సార్, పిడుగుపాటును ముందే గుర్తించలేమా? అంటే ప్రజలను అప్రమత్తం చేయడానికి ముందుగానే సూచనలు సలహాలు ఏమి ఇవ్వలేమంటారా?
పిడుగుపాటుని గుర్తించడానికి మనకి మనం ముందు ఫోర్కాస్ట్లో వచ్చే నాలుగు రోజుల్లో వర్షాలు ఎక్కడుంటాయి, ఏ ప్రాంతంలో ఉంటాయి అన్నది తేలాక కరెక్ట్గా అక్కడ క్యుములోనింబస్ మేఘం ఏర్పడుతుందా లేదా అన్నది అంత ముందుగా చెప్పలేం. కానీ ఒక మూడు గంటల ముందుగా మన రాడార్ స్క్రీన్ మీద అయితే కనపడతాయి. మనం ఆల్రెడీ ఫోర్కాస్ట్ ఇచ్చున్నాము. ఇప్పుడు పశ్చిమ భాగంలో రెయిన్స్ ఎక్కువ పడతాయి తెలంగాణ పశ్చిమ భాగంలో అనుకున్నప్పుడు ఆ పశ్చిమ భాగాన్ని మనం వాచ్ చేస్తూ ఉంటే అక్కడ కనుక మనకి క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడినాక వా వెంటనే ఒక మూడు గంటల్లో అవి పెరిగేలాగా మనం సంబంధిత అధికారులకి, జిల్లా కదా అధికారులకి వీళ్ళందరికీ మనం వార్నింగ్స్ రెగ్యులర్గా పంపిస్తుంటాం. Now casting అంటాం ఇది. ఈ now casting twenty four by seven ప్రతి మూడు గంటలకి ఒక రిపోర్టు పంపిస్తూనే ఉంటాం.
చూశారు కదా, మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రాగల ఐదు రోజుల పాటు కూడా అతి భారీ నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు కూడా శ్రీనివాస్ గారు అయితే చెప్పుకొచ్చారు.